AndariSamacharam news ఛానల్కి స్వాగతం. తిరుపతి జిల్లా కోటపట్టణంలో అమానుషత ఓ కొత్త రూపం దాల్చింది. సాంఘిక సంక్షేమ శాఖ ఎస్సీ బాలికల వసతిగృహంలో ఉండే విద్యార్థినులు యూనిఫాం వేసుకోలేదని కారణం చెబుతూ PET Subhani అనే వ్యక్తి 60 మందికి పైగా బాలికలతో 100 గుంజీలు తీయించాడు. వర్షం వల్ల యూనిఫాం ఆరలేదని పిల్లలు ఎంత ప్రాధేయపడినా వినకుండా శారీరకంగా బలహీనంగా ఉన్నవారికి శిక్షలు విధించాడు. దాంతో పలువురు విద్యార్థినులు తీవ్ర అస్వస్థతకు గురై ఆసుపత్రి పాలయ్యారు. ఇలాంటి ఘటనలు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంకా జరుగుతూనే ఉంటే సామాజిక సంక్షేమం ఎక్కడా? విద్యా హక్కు ఏమైంది? నారా లోకేష్ గారు, మీరు విద్యాశాఖ మంత్రి కదా, ఈ మౌనం ఎందుకు? చంద్రబాబు, మీ పాలనలో బాలికలపై ఈ విధమైన పాశవిక చర్యలు సాగుతుంటే ఇది అభివృద్ధా లేక రాతియుగం శిక్షల యుగమా? మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.